ఏదో ఆశిస్తూ దేవుడి భక్తి చేస్తున్నారా? దేవుడితో బిజినెస్ డీల్ పెట్టుకుంటున్నారా? ఒక్కసారి వీరిని చూడండి. అన్నిటినీ త్యజించి దేవుడి కోసం మన దేశానికి వచ్చి జీవిస్తున్నారు. శ్రీకృష్ణుడి భక్తిలో, భజనలో, ధ్యానంలో ఆనందంగా గడుపుతున్నారు. నిస్వార్థ సేవ అందిస్తున్నారు. ఆలయంలో తమ వంతు సేవా కార్యక్రమాలు చేస్తుంటారు. వెలకట్టలేని ఆనందం వారి సొంతం. దేవుడిని చూసిన నయనాలు ఆనంద బాష్పాలతో నిండి ఉన్నాయి. ఏమి పుణ్యం చేసుకున్నారు, ఇంత ఆనందాన్ని పొందుతున్నారు. ఆ పరమాత్మను ఇంతలా పూజిస్తున్నారు. విదేశీయులు హరే కృష్ణ మహామంత్రాన్ని జపిస్తూ దేవుడి ధ్యానంలో, ధ్యాసలో మంచి మనుషులుగా జన్మ పావనం చేసుకుంటున్నారు.